కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Kashtasukhaalu, బేతాళ కథ. విసుగు చెందని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని శ్మశానం కేసి ఎప్పటిలాగే మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, రాజులు భోగలాలసులు. వారి బుద్ధి ఎప్పుడూ కొత్త సుఖాలనే కాంక్షిస్తూ ఉంటుంది. నీలాగా ఏ రాజు కూడా శ్రమ జీవితం గడపడు. కొందరు రాజులు ఉన్న సుఖాలు చాలక, కొత్తవి లభ్యం కాక ఎంతో మానసిక వ్యధ అనుభవిస్తారు. దీనికి నిదర్శనంగా నీకు సత్యజిత్తు మహారాజు కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పనారంభించాడు. హస్తినాపురాన్ని పరిపాలించిన రాజులలో సత్యజిత్తు మహారాజు ఒకడు. చంద్రవంశాన పుట్టిన ఈ రాజు కురుపాంచాల దేశాలను చాలా కాలం పరిపాలించాడు. ఆయన కాలంలో దేశం చాలా సుభిక్షంగా ఉంది. వానలు సవ్యంగా కురిశాయి, పంటలు చక్కగా పండాయి. ప్రజలు యుద్ధ భయము, చోర భయము, అగ్ని భయము ఎరగరు. ధర్మం నాలుగు పాదాలా నడిచి ప్రజలు చాలా సుఖపడ్డారు. ఇక రాజు సంగతి చెప్పనే అవసరం లేదు. ఆయన వైభోగం ఇంద్రవైభోగాన్ని మించింది. అన్ని విధాలైన సుఖాలు ఆయన అనుభవించాడు. కానీ రాను రాను ఆయన మనసులో ఏదో విచారం వృద్ధి కాసాగింది. కొద్ది కాలానికి ఆయనకు ఆనందించే శక్తి కూడా పూర్తిగా పోయింది. రాజవైద్యులు అందరూ కలిసి కూడా ఆయన విచారాన్ని పోగొట్టలేకపోయినారు. మంత్రులు ఆయనను, మహారాజా, మీ కోరిక ఏమిటో చెప్పండి. అది ఎంత కష్టమైనప్పటికీ సాధించి మీకు ఆనందం చేకూర్చుతాము. మా దగ్గర మీరు ఏమీ దాచవలసిన పని లేదు అన్నారు. రాజు నిట్టూర్చి, నన్ను ఏమి చూసి ఆనందించమన్నారు? జీవితం పిప్పిలాగా అనిపిస్తున్నది. ఎందులోనూ నాకు కొత్తదనం కనిపించడం లేదు అన్నాడు. రాజుగారికి వైరాగ్యం కలిగిందనుకుని మంత్రులు కొందరు తత్వవేత్తలను రప్పించి వారి చేత వేదాంతం చెప్పించారు. కానీ తత్వవేత్తల సంభాషణలు రాజుకు మరింత చికాకు తెప్పించాయి. రాజుగారి మనోవ్యాధికి మందులేనట్టే కనబడింది. ఇదిలా ఉండగా ఒకనాడు రాజభవనానికి శౌనక మహాముని వచ్చాడు. మంత్రులు ఆయనతో రాజు యొక్క మనస్థితి గురించి చెప్పి, స్వామి, మా రాజుగారికి ఉన్న సుఖాలపై అసంతృప్తి కలిగింది. ఆయనకు కొత్త సుఖాలు కల్పించడానికి మాకు శక్తి చాలకుండా ఉన్నది. మాకు ఏదైనా మార్గం ఉపదేశించండి అని ప్రార్థించారు. శౌనకముని అంతా విని తల ఊపి, మీ రాజుకు కావలసిన కొత్త సుఖాలు నేను చూపిస్తాను, మీరేమీ చింతపడకండి అన్నాడు. ఆ తరువాత ఆయన లోపలికి వెళ్ళి రాజును చూసి, రాజా, నీకు ఒక చిన్న సహాయం చేసి పోదామని వచ్చాను. మనం మేడ పైభాగాన ఉన్న నీ రహస్య మందిరానికి పోదామా అన్నాడు. రాజు భక్తితో శౌనక మహామునిని తన రహస్య గృహానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఇద్దరు ఆసనాలపై కూర్చున్నారు.
రాజా, ఆ దక్షిణ గవాక్షం దగ్గరకు వెళ్ళి ఏమి కనిపిస్తోందో చూడు అన్నాడు మహాముని. రాజు లేచి దక్షిణపు గవాక్షం గుండా చూశాడు. ఆయన గుండె ఒక్క క్షణం పాటు ఆగి గబగబా కొట్టుకోసాగింది. తన కోట వెలుపల శత్రువుల గుడారాలు కనిపించాయి. లక్షలాది సైనికులు తన కోట గోడలు ఎక్కుతూ భయంకరంగా అరుస్తున్నారు. రాజు వెనక్కి తిరిగి, స్వామి, నా పైకి దేశంలో ఉన్న రాజులందరూ దండెత్తి వస్తున్నారు అన్నాడు. వారెవరో సరిగా చూడు అన్నాడు ముని. రాజు మళ్ళీ గవాక్షంలోంచి చూస్తే ఏమీ కనిపించలేదు. తర్వాత రాజు తూర్పు గవాక్షంలో నుంచి చూస్తే యమునా నది పొంగి కనుచూపు మేర దాకా దేశాన్ని ముంచివేసినట్టు, నదీ తరంగాలు తన కోటలోకి తోసుకు వస్తున్నట్టు కనబడింది. కానీ ఇంకొకసారి చూస్తే అదంతా అదృశ్యమైపోయింది. ఆ తర్వాత రాజు ఉత్తర గవాక్షం నుంచి చూసేసరికి హస్తినాపుర నగరం యావత్తూ తగలబడిపోతున్నట్టు కనిపించింది. రాజు భయంతో గట్టిగా కళ్ళు మూసుకొని మళ్ళీ తెరిచేసరికి నగరం మామూలుగానే ఉంది. అలాగే రాజు పడమటి గవాక్షం నుంచి కూడా చూశాడు. పచ్చటి పైర్లతోనూ పళ్ళ తోటలతోనూ కళకళలాడుతూ ఉండే ప్రదేశమంతా ఎడారిలాగా కనిపించింది. అందులో అక్కడా అక్కడ రాళ్లగుట్టలు, జంతువుల ఎముకలు కనిపించాయి. ఆ దృశ్యం చూడగానే రాజుకు కంట నీరు కారింది. ఆయన కళ్ళు తుడుచుకుని మళ్ళీ చూస్తే మామూలుగా పంట చేలు, పళ్ళ తోటలు పచ్చగానే కనిపించాయి. రాజు గవాక్షం దగ్గర నుంచి తన ఆసనం వద్దకు తిరిగి వచ్చి శౌనక మహామునితో, స్వామి, నేను చూసిన దృశ్యాలు అన్నీ నిజమా, భ్రమా? అవి ఒకప్పుడు జరిగినవా లేక ఇక ముందు జరగనున్నవా అని అడిగాడు. నాయనా, ఒకసారి జరిగినవే మళ్ళీ జరుగుతాయి. నిన్న జరిగిన దాన్ని రేపు జరగబోయేదాన్ని ఈవేళ చూస్తే దాన్ని భ్రమ అనుకుంటాం. నీవు చూసిన దృశ్యాలు నిన్ను చాలా బాధించినట్టుగా ఉన్నాయి. సుఖంగా స్నానం చేసిరా అన్నాడు ముని. రాజు మునిని వెంట పెట్టుకుని తన క్రీడా సరస్సుకు వెళ్ళాడు. ముని దాని ఒడ్డున కూర్చుని ఉండగా రాజు సరస్సులో ప్రవేశించాడు. ఆయన నీటిలో తలముంచిన మరుక్షణం నీరు అల్లకల్లోలంగా ఉన్నట్టు కనబడింది. తాను మునిగినది ఒక సముద్రమని, ఆ సముద్రంలో తుఫాను చెలరేగుతున్నదని రాజు గ్రహించాడు. ఆయన ఆ సముద్రంలో వడివడిగా ఈదుకుంటూ పెద్ద పెద్ద కెరటాల చేత దెబ్బతింటూ ఒక తీరాన్ని చేరుకున్నాడు. ఆయన తల ఎత్తి చూసేసరికి అక్కడ కొందరు పల్లెటూరు జనం చేరి ఆయనను వింతగా చూస్తున్నారు. ఏమిటి అలా చూస్తారు? నేను హస్తినాపుర రాజును, మీరంతా వెళ్ళిపోండి అని ఆయన వారిని ఆజ్ఞాపించాడు. వాళ్ళు విరగబడి నవ్వసాగారు. వారిలో ఒకడు రాజును సమీపించి, నెత్తిన ఈ ఇత్తడి టోపీ ఏమిటి, పనికి అడ్డంగా ఈ కోక ఏమిటి అంటూ రాజు నెత్తిపై గల కిరీటాన్ని, ఆయన భుజం మీద ఉన్న ఉత్తరీయాన్ని లాగి సముద్రంలో గిరివాటు వేశాడు. పాపం, దేశంగాని దేశంలో వచ్చి పడ్డావు, ఒళ్ళు వంచి పనిచేస్తే ఇక్కడ బతకలేకపోవులే. ఈ పారలు పలుగులు నెత్తిన పెట్టుకుని మా వెంటరా, ఇవాళకు పొలం పని ముగించి ఇళ్లకు పోతున్నాం అన్నాడు వాడు. రాజుకు పట్టరాని కోపం వచ్చింది. కానీ చేసేదేమీ లేక ఆయన బరువులు మోయటం నాకు చేత కాదు అన్నాడు. మనిషివై ఉండి ఎద్దు చేసే పని కూడా చేత కాదంటావేం అంటూ ఆ మనిషి అక్కడ ఉన్న పలుగులు పారలు కట్టకట్టి రాజు నెత్తిన పెట్టాడు. రాజు ఆ బరువు మోసుకుంటూ వాడి వెంట వాడి ఇంటికి వెళ్ళాడు. వాడు తన భార్యతో, వస్తే ఈ మనిషికి మనిషి చేసే పని చేతకాదట, ప్రస్తుతం గొడ్డు పని నేర్చుకుంటున్నాడు, వీణ్ణి మన గొడ్ల సావిట్లో కట్టేసి ఇంత దాణా వెయ్యి అన్నాడు. రాజు ఆ రాత్రికి ఉలవ గుగ్గిళ్ళు తిని మర్నాటికల్లా ఎద్దులాగా మారిపోయాడు. ఆ రైతు రాజు చేత ఎద్దు చేసే పనులు చేయించడానికి ప్రయత్నిస్తే రాజు మొరాయించాడు. రైతుకు కోపం వచ్చి ఎద్దును కాస్త ఒక నూనె గానుగ వాడికి అమ్మాడు. గానుగవాడు ఆ ఎద్దుకు గందలు కట్టి గానుగకు కట్టి అహోరాత్రాలు పనిచేయించాడు. ఎద్దు ఆగినప్పుడల్లా కొరడాతో కొట్టాడు. ఆ ఎద్దు రోజుకు రెండుసార్లు మాత్రమే మేత తినడానికి ఆగేది. ఇలా ఐదు సంవత్సరాలు గడిచాక ఒకనాడు గానుగ పైకప్పు కూలి ఎద్దుకు స్పృహ తప్పింది. తిరిగి స్పృహ వచ్చేసరికి రాజు మనిషి రూపంలో ఒక కొత్త దేశంలో ఉన్నాడు. అంత దూరాన కోనేటి దగ్గర ఆడవాళ్లు బట్టలు ఉతుకుతూ స్నానాలు చేస్తూ ఉన్నారు. రాజుకు ఆకలి అవుతూ ఉన్నది. ఇంతలో ఎవరో ఒక వ్యక్తి రాజును సమీపించి, ఎవరు నువ్వు? ఈ దేశం వాడివి కావే అన్నాడు. కాను, నాకు ఆకలి అవుతున్నది అన్నాడు రాజు. ఈ దేశంలో భార్య పెడితే తప్ప ఎవడికీ తిండి ఉండదు, నీకు భార్య ఉన్నదా అని అడిగాడు ఆ వ్యక్తి. ఎక్కడో మా దేశంలో ఉన్నది అన్నాడు రాజు. అయితే ఒంటరి దాన్ని చూసి వెంటనే పెళ్ళాడు, నీకు తిండి దొరుకుతుంది అన్నాడు ఆ వ్యక్తి. రాజు కొంచెంసేపు ఆలోచించి ఏమీ పాలుపోక ఎలా పెళ్ళాడటం అని వాణ్ణి అడిగాడు. ఆ నీలాటి రేవు నుంచి వచ్చే ప్రతి ఆడ మనిషిని నీకు పెళ్ళయిందా లేక ఒంటరి దానివా అని అడుగు. అలా ప్రతి స్త్రీని అడగాలి సుమా, ఎవరినీ వదిలిపెట్టరాదు. వారిలో ఒంటరి మనిషి యువతైనా ఉంటే వెంటనే నీకు ఆమె భార్య అవుతుంది అంటూ ఆ వ్యక్తి ముందుకు సాగి వెళ్ళాడు. రాజు అక్కడే నిలబడి నీలాటి రేవు వైపు చూశాడు. ఒక పదహారేళ్ల అందగత్తె బిందె చంకన పెట్టుకుని అటుగా వచ్చింది. అమ్మాయి, నీకు పెళ్ళి అయిందా లేక ఒంటరి దానివా అని అడిగాడు రాజు. కిందటి ఏడే పెళ్ళయింది అంటూ ఆమె ముందుకు సాగింది. ఆమె వెనక ఒక యాభై ఏళ్ల వృద్ధురాలు వచ్చింది. రాజు భయపడుతూ ఆమెను కూడా అలాగే ప్రశ్నించాడు. పెళ్ళి అయింది నాయనా అంటూ ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెనక ఒక ఎనభై ఏళ్ల బోసినోటి ముసలిది చేత కర్ర పట్టుకుని వచ్చింది. రాజు నవ్వుతూ ఆమెను కూడా అలాగే అడిగాడు.
నేను ఒంటరి దాన్ని, ఇంటికి పోదాం పదా అంటూ ముసలిది రాజు చెయ్యి పట్టుకుంది. రాజు విడిపించుకోవటానికి ప్రయత్నించేసరికి ముసలిది గొంతెత్తి నలుగురిని కేకలు పెట్టింది. ఈ లోపల రాజు ఎలాగో ముసలిదాన్ని పట్టు తప్పించుకొని కోనేటి వద్దకు పరిగెత్తి అందులో దూకేశాడు. రాజు నీటిలోంచి మళ్ళీ పైకి లేచేసరికి ఆయన తన క్రీడా సరస్సులోనే ఉన్నాడు. గట్టున ముని మాత్రం లేడు. ఆయన స్నానం ముగించి ఇంట్లోకి వచ్చేశాడు. కానీ ఆయనకి ఇప్పుడు ఏది చూసినా ఆనందంగానే ఉన్నది. తన ఇల్లు స్వర్గంలాగా ఉన్నది. భార్యలు అప్సరసలలాగా ఉన్నారు. తిండి అమృతంలాగా ఉన్నది. పరిచారకులు దేవతల్లాగా ఉన్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. శౌనక మహాముని రాజు మనోవ్యాధిని ఎలా పోగొట్టాడు? ఆయన రాజుకు కొత్త సుఖాలు చూపడానికి బదులు కష్టాలు చూపడానికి గల కారణమేమిటి? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల వెయ్యి చెక్కలవుతుంది అన్నాడు. సుఖాలు అన్నవాటికి పరిమితి అంటూ ఏమీ లేదు. సత్యచిత్తుకు అన్ని సుఖాలు ఉండి కూడా అనుభవించే శక్తి కోల్పోవటం చేత మనోవ్యాధి పాలయ్యాడు. శౌనక మహాముని కొత్త సుఖాలను చూపినా తొందరలోనే వాటితో రాజుకు మొహం మొత్తేదే. అందుచేత మహాముని రాజుకు సుఖాలు అనుభవించే శక్తిని తిరిగి ఇచ్చాడు. అది కష్టాలు అనుభవించడం ద్వారా మాత్రమే పునరుజ్జీవనం పొందుతూ ఉంటుంది. అందుచేతనే మహాముని చేసిన చికిత్స రాజు మీద పారింది అని విక్రమార్కుడు జవాబిచ్చాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.